మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.
మత్స్యకారులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి,
మత్స్యకారులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి,
మత్స్యకారులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మిత్రులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాంప్రదాయ మత్స్యకారుల జనాభా దాదాపు నలభై లక్షలు పైనే జనాభా ఉంది. సుమారుగా నలభై యాభై నియోజకవర్గాల్ని ప్రత్యక్షంగా పరోక్షంగా రాజకీయంగా కూడా శాసించగలిగే సత్తా ఉన్నది సాంప్రదాయ మత్స్యకార కులాలు. అటువంటి సాంప్రదాయ మత్స్యకార కులాలకి రాజకీయంగా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఎన్నో నియోజకవర్గాల్లో గెలవగలిగిన సత్తా ఉన్నా కూడా ఏదో అరాకొర రెండు మూడు సీట్లలో శాసనసభ టికెట్లు ఇచ్చి మా అభివృద్ధికి విఘాతం కలిగిస్తున్నాయి. రాజకీయ పార్టీలకి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము ఈ ఎలక్షన్ రాబోయే ఎలక్షన్ సందర్భంగా, ముఖ్యంగా ఇచ్చాపురం నుంచి తడ వరకు రాయలసీమ జిల్లాలో కూడా కలుపుకుని మొత్తం సాంప్రదాయ మత్స్యకార కులాలకి దాదాపు ఇరవై పైన సీట్లు కూడా కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఇందులో భాగంగానే ఏదైతే రాజకీయ పార్టీలు మత్స్యకారులకు ఇచ్చిన టిక్కెట్లను కూడా అదేవిధంగా బేషరతుగా ఎటువంటి హామీ లేకుండా కొనసాగించాలని, ఆ నియోజకవర్గంలో వేరే అభ్యర్థుల్ని కేటాయించకుండా కూడా జాగ్రత్త తీసుకోవాలని చెప్పి మీ సందర్భంగా కే ప్రభుత్వాలు మేము డిమాండ్ చేస్తున్నాము. మరో ముఖ్యమైన విషయం, సాంప్రదాయ మత్స్యకార కులాలకి కుల బాంధవుడు, కుల పెద్ద అయినటువంటి శ్రీ మోపిదేవి వెంకటరమణ గారికి టికెట్ నిరా నిరాకరించడం అంటే సాంప్రదాయ మత్స్యకారులకి ఇది తీవ్రమైన అన్యాయంగా మేము భావిస్తున్నాము. ఇప్పటికే మేము పలు రకాలుగా మేము ఆందోళన కూడా చేసి ఉన్నాము. పెద్దలు రా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మా విజ్ఞాన పత్రాన్ని మేము అందజేసి ఉన్నాము. అయినా కూడా ప్రభుత్వం నుంచి ఇటువంటి ఎటువంటి స్పందన కూడా రాలేదు. మేము మరొకసారి చెప్తున్నాము, తీర ప్రాంత ప్రాంతంలో మా ఓట్ల నుంచి గద్దెనెక్కిన ఈ ప్రభుత్వాలు మాకు అన్యాయం చేస్తున్నాయి. ఏదో అరాకరా రెండు సీట్లు ఇచ్చి మీకేదో చేసాం, మీకు అన్నీ మీకు న్యాయం చేసాం, మిమ్మల్ని ఉద్ధరిస్తున్నామని చెప్తున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, మీరు మాకు ఎంపీ సీట్ ఇచ్చాము, ఎమ్మెల్యే సీట్ ఇచ్చాము, ఎమ్మెల్సీ ఇచ్చాము అని చెప్తున్నారు. మేము మీకు ముఖ్యమంత్రిని చేశాము, గుర్తుపెట్టుకోండి. మేము మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేశాము. మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేయగలిగితే మీరు మమ్మల్ని ఎంపీనో ఎమ్మెల్యేనో చైర్మన్గా చేశారు. మేము మీకు ఇస్తే అవకాశం దాని ప్రతిఫలంగా మీరు మాకు ఇస్తున్నారు. అది కూడా గుర్తుపెట్టుకోండి. మరోసారి చెప్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇచ్చిన సీట్లని బదిలీ చేయడం, మార్పులు చేర్పులు చేస్తే మత్స్యకారులు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోరు. అన్ని నియోజకవర్గంలో యథాతథంగా ఆయా రాజకీయ పార్టీలు ఆ మా మత్స్యకార అభ్యర్థుల్ని కొనసాగించాలి. అలాగే మత్స్యకారులు గెలవగలిగిన స్థానాలు ఉన్న ఈ తీర ప్రాంతాలన్నీ కూడా దాదాపు ఇరవై పైగా సీట్లు ఉన్నాయి.
ఇచ్చాపురం కావచ్చు, నెల్లిమర్ల కావచ్చు, విశాఖపట్నం ఈస్ట్ వెస్ట్ కావచ్చు, గాజువాక కావచ్చు, అలాగే నర్సాపురం కావచ్చు, పెడన కావచ్చు, అవనిగడ్డ కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, నగరి కావచ్చు, రాయలసీమ జిల్లాలో కావచ్చు, అన్ని నియోజకవర్గాల్లో సాంప్రదాయ మత్స్యకారులకు సీట్లు కేటాయించాలి. వాళ్ళ గెలుపు కూడా ఈ రాజకీయ పార్టీలు కృషి చేయాలి. ఇప్పటికే వెంకటరమణ గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కొంత న్యాయం చేశారు. కానీ ఇప్పుడు ఇచ్చిన సీటుని నిరాకరించడం అనేది మత్స్యకార సామాజిక వర్గం అది మనం జీర్ణించుకోలేకపోతున్నారు. కాబట్టి ఒక చేత్తో ఇస్తూనే ఇంకో చేత్తో నిరాకరించడం అనేది కూడా అది కరెక్ట్ కాదు. ఇప్పుడు కూడా మోపిదేవి వెంకటరమణ గారికి రేపల్లి నియోజకవర్గంగా వైసీపీ నియోజకవర్గంగా అక్కడ ప్రకటించి ఆయన మళ్ళీ వైసీపీ ఇన్ఛార్జిగా ప్రకటించాలని చెప్పి చెప్తున్నాము. అలాగే మేము ఆయన గెలుపు కోసం మత్స్య సాంప్రదాయ మత్స్యకార కులాలకు ఆయన గెలుపు కోసం కూడా మేము అహర్నిశలు పాటు చేస్తాము. సైకం రాజశేఖర్, న్యాయవాది.
శంకర్, కోస్తా మత్స్యకార సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని విశాఖపట్నం నుండి వచ్చాను. నేను ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుకుంటే విశాఖపట్నం అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతంలో కాకుండా మిగతా రాయలసీమలో కూడా మా మత్స్యకారులు అనేది డెబ్బై నుండి ఎనభై నియోజకవర్గాల్లోని గెలుపు ఓటములు ఇచ్చే స్థానంలో మేము ఉన్నాం. కాబట్టి మాకు ప్రస్తుతం ఉన్న ఏటు ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్లోని కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి కాబట్టి అక్కడ కూడా మాకు అదనంగా కొన్ని ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అలాగే ఇప్పుడైతే ఇప్పుడు మా రెండు దశాబ్దాలుగా మా మత్స్యకారుల అభ్యున్నతికి ఎదుగుదలకి ఎంతో కృషి చేస్తున్న శ్రీ గౌరవ మోపిదేవి వెంకటరమణారావు గారు మా ఈ రేపల్లి నియోజకవర్గం నుండి తొలగించిన విషయం మాకు ఎంతో కలత చెందాం మేము. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ జిల్లాలో కానీ ఏ మండలంలో కానీ ఏదైనా సమస్య వస్తే ముందుగా మాకు పరిష్కారం కనిపించే వ్యక్తి మోపిదేవి వెంకటరమణారావు గారు. నిన్నటి మొన్న విశాఖపట్నంలోని ఆ బోట్లు అగ్నికి ఆహుతి అయిపోతే ఆయన వెంటనే అక్కడికి వచ్చి పెద్దవాళ్ళతో మాట్లాడి మాకు ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేని కృషి వెంటనే నష్టపరిహారం రెండు రోజులు ఇప్పించగలిగారంటే అది కేవలం మోపిదేవి మోపిదేవి వెంకటరమణారావు గారు, సీదిరి అప్పలరాజు గారు. అలాంటి మోపిదేవి గారిని ఈరోజు పక్కన పెట్టి ఆలోచన అయితే మేము జీర్ణించుకోలేకపోతున్నాం.
నేను రాష్ట్ర అగ్నికుల క్షత్రియ సంఘం ముఖ్య సలహాదారుగా చేస్తున్నాను. ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి మేమంతా పద్నాలుగు ఉప ఉపకులాలందరినూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా సోదరులందరూ కలిపి వచ్చాము. ఇప్పుడు ప్రస్తుతం మోపిదేవి గారికి ఆ రేపల్లె నియోజకవర్గం నుంచి తప్పించి ఇంకొక నియోజకవర్గం ఏమైనా ఇస్తే మా వాళ్ళు కొద్దిగా ఉంటారు. లేని పక్షంలో మేమందరం కూడా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. మా ఉప ఉపకులాలందరికీ సారు మేము దగ్గర దగ్గర అందరికి వెన్నుముకలాగా ఉండేవారు. సంఘం అంటేనే ఆయన, ఆయన అంటేనే సంఘం. దాని దాని ప్రకారంగా మేము పనిచేస్తాం. ఇప్పుడు ఆయనకి చాలా ఉన్నత పదాలు ఇచ్చి పదవులు ఇచ్చి మా అందరినీ ఎంకరేజ్ చేశారు.
నాది ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం రాష్ట్ర డైరెక్టర్ని బెస్త కార్పొరేషన్కు. ముఖ్యంగా మా ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాకు ఎంతో మేలు చేసిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఒక బెస్త కార్పొరేషన్ కాకుండా నాలుగు కార్పొరేషన్లు ఇస్తూ మమ్మల్ని గౌరవించారు. అలాగే సంక్షేమ పథకాల ద్వారా మా కమ్యూనిటీలో కూడా మంచి ప్రభుత్వం పైన మంచి విశ్వాసం ఉంది. అయితే ఇటీవల మేము ఏదైతే ఉమ్మడి ఉపకులాలు పద్నాలుగు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద దిక్కుగా భావిస్తున్న శ్రీ మోపిదేవి వెంకటరమణ గారికి, ముఖ్యమంత్రి గారికి ఎంతో సన్నిహితుడు, రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి వారి కుటుంబానికి అనుకూలంగా ఉన్న వ్యక్తికి ఈ విధంగా జరిగింది అంటే రేపటి రేపటి కాలంలో మా కులానికి ఇంకా ఎవరు దిక్కు అనే వాదనతో మా కులస్తులు అందులో ఉన్నారు, పద్నాలుగు కులాలకు చెందిన వారు. అయితే మేము కోరుకునేది ఒకటి, ఆయన అందరినీ గౌరవించారు. ఎమ్మెల్సీస్ కావచ్చు, ఆయనకు రాజ్యసభ సభ్యత్వాన్ని కావచ్చు, అన్నీ ఇచ్చినందుకే ఇదివరకు కూడా ఎవరు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ మాట్లాడలేదు. దాదాపు ఐదు వందల పైచిలుకు ప్రభుత్వ పరోక్షంగా కానీ నామినేటెడ్ పదవులు కూడా ఆయన కట్టిపెట్టారు. అయితే ఈ విషయంలో మోపిదేవి గారు ఎవరైతే ఆయనకే విలువ లేనప్పుడు మాకెలా విలువ ఉంటుందనే ధోరణిలో కులస్తులు అందరూ ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు సజ్జల రామకృష్ణ గారికి తెలియజేయటం ఒకటే, మా బాధ అంతా ఒకటే, పార్టీకి దగ్గరలో ఉన్న కులాలు దూరం కాకూడదనే భావనతో నేను ముందుకొచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నాను.